పోలయ్య గారు నమస్కారం సార్.
నమస్తే సార్.
ఈ ఆర్పిఎస్ వాడిన రైతుల తోటల్లోనికి ఇప్పుడు మనం వచ్చాము సార్.
నేను అవును,
ఈ తోటను చూసిన తర్వాత ఆర్పిఎస్ వాడిన రైతులతోటి మీరు మాట్లాడిన తర్వాత మీకు ఎలాంటి అనుభవం కలుగుతుంది పోలయ్య గారు, చెప్పండి ఒకసారి.
అసలు నేను ప్రకాశం జిల్లాలో మొన్న 2 రోజులు తిరిగానండి తోటలో.
ఓకే.
ఆర్పిఎస్ వాడని తోటలకి వాడిన తోటలకి ఇప్పుడు మనకి ఖమ్మం జిల్లా వచ్చాం కదా, అక్కడికిక్కడికి నాకు ఆర్పిఎస్ వాడిన తోటలు మాత్రం స్పెషల్గా కనపడుతున్నాయి.
ఓకే.
ఆర్పిఎస్ వాడని తోటలు అలానే నార్మల్గానే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మన రైతులు చెబుతున్నారు 40 నుంచి 50 క్వింటాలు తీస్తామనేది వాళ్ళ అనుభవాలు చెబుతున్నారు. నేను ఇది చూసిన తర్వాత నాకు కూడా గట్టి నమ్మకం కలుగుతుంది.
నమ్మకం కలుగుతుందా సార్?
అసలు 40 నుంచి 50 క్వింటాలంటే ఈజీగా వస్తాయి ఈ తోటలు.
అంతేనా?
మామూలు నార్మల్ తోటలు రావు.
ఓకే.
ఈ RPS76 వాడిన తోటలు మాత్రం 40 నుంచి 50 క్వింటాలంటే ఈజీగా వస్తాయి.
ఓకే. ఓకే.
ఆల్రెడీ ఇప్పుడు ఈ తోటలో 25 క్వింటాలు కాపు దిగిందండి.
ఓకే.
ఇంకా 3 నెలలు టైం ఉంది మనకి.
అవును.
ఈ 3 నెలల టైంలో ఇంకా ఈ తోట గ్రోత్ వచ్చింది. ఇది కాపు కోసే కొంది మళ్ళీ పైది పైపోత కాయ అవుతుంది, మళ్ళీ అది కోసే కొంది మళ్ళీ పైపోత కాయ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇది నాకు తెలిసి ఇది మే నెల దాకా కూడా ఈ పచ్చదనం తగ్గదనిపిస్తుంది నేను చూసిన తోటల్లో, ఈ ఆర్పిఎస్ వాడిన తోట కాబట్టి.
అంతే అంటారా? ఓకే. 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 రమేష్ గారు గుంటూరు నుంచి అని పోలయ్య గారు వచ్చారు.
అన్న.
మన చెన్నకేశవరెడ్డి గారు, రెడ్డి గారు, మా రమేష్ తోట అంటే జనరల్గా మనం మీటింగ్లలో పరిచయం అయ్యేది.
అవునండి.
రమేష్ అని అంటే కొప్పుల రమేష్ మంచి రైతు, యువ రైతు అని చెప్పి నేను పరిచయం చేసేది.
అవును,
ఆ తోట డైరెక్ట్ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది రెడ్డి గారు, చెప్పండి ఒకసారి.
అసలు ఇది
మాటలు
మాటలతో చెప్పేంత కనపట్లేదండి అసలు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం అనిపిస్తుందండి.
అంతే అంటారా సార్?
అవునండి.
యాక్చువల్గా ఇక్కడ రైతు అనుభవం కూడా ఇంతకుముందుకు ఒక వీడియో తీసాము. యాక్చువల్గా ఇది నార్మడి, ఇది ప్రధాన పొలం కాదు, నార్మడి.
పొలం కాదు నార్మల్.
నార్మడిలో కూడా ఇంత ఇప్పుడు మేడం గారు అంటే మీరందరు కూడా 5 ఫీట్లు 5 అంటే 5 అడుగులు ఉన్నాము, 5 అడుగులకు ఎక్కువనే ఉన్నాము. కానీ మనకు మధ్యకు వచ్చింది మొత్తం తోట అంతా, తోట అంత పెరిగింది.
అవును సార్,
దీనికి కారణం ఏంది అన్నప్పుడు ఏంటంటే ఆర్పిఎస్లో ఉన్న పవర్ ఏంది అని అంటే రమేష్ మాటల్లో ఇంతకుముందుకు చెప్పాడు. నార్మడిలో లీటర్ వేసాం అడుగులో, నార్మడిలో అడుగులో వేసాం. అడుగులో వేయటం వల్ల ఏమవుతుంది, భూమిలో కర్బన శాతం అనేది ఇంక్రీజ్ అవుతుంది.
కర్బన శాతాన్ని పెంచుతూ ఇంక్రీజ్
ఇంక్రీజ్ అవుతుంది.
దానివల్లనే ఇప్పుడు ఈ పచ్చదనం అనేది వస్తుంది. ఇది చూడండి, నార్మడి అనేది యాక్చువల్గా పెరగదు అసలే,
పెరగదు.
ఎప్పుడు పెరగదు అసలు నారుమడి.
అవును.
అంతేనా రమేష్?
ఏ నారుమడి ఉపయోగించినా కూడా దాంట్లో
అవునవును.
పెరగదు,
పైరేస్తే
పెరగదు.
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 ఇది మాత్రం సేలో కన్నా ఎక్కువ పెరిగింది,
ఎక్కువ పెరిగింది.
దానికంటే ఎక్కువ అంటే
దానికన్నా ఎక్కువ అడుగు ఎక్కువ పెరిగింది.
అడుగు ఎక్కువ పెరిగింది.
అంటే దాంట్లో
మన పక్క తోటకి ఈ తోటకి వాళ్ళు 90 రోజులు, మన 50 రోజుల తోట.
50 రోజుల తోట,
అది 90 రోజుల తోట.
50 రోజుల తోట
ఆ 90 రోజుల తోటకి 50 రోజుల తోటకి నక్కగా నాగలోకం ఉన్నంత తేడా ఉంది.
ఇది
తేడా ఉన్నది.
కొద్దిగా అటు చూడండి రెడ్డి గారు ఎట్లుంది.
సార్ అవునా?
రమేష్ అదంతా చూడండి, అసలు అటు పోయేటట్లేదు.
ఇది చూడండి, సన్నజాజి పూలు పూసినట్టు పూసిందండి. సన్నజాజి పూలు అండి.
ఓకే ఓకే ఓకే. ఇది రమేష్ యొక్క విజయగాథ. యాక్చువల్గా ఎంతోమంది రైతులకు ఉత్తమ రైతు అంటే జనరల్గా షోయింగ్ల కోసం ఇస్తున్నారు. ఇలాంటి కష్టపడే యువకుల్ని గుర్తించాలి. కష్టపడే యువకులు ఎవరైతే ఇప్పుడు ఈ ప్రాంతం అంతా ఆదర్శంగా తీసుకోవాలి నాకు తెలిసి రమేష్ని. వాస్తవం అంటారా కాదంటారా సార్?
వాస్తవం అండి, వాస్తవం అండి.
వాస్తవం అండి.
ఇప్పుడు రైతే సైంటిస్టు.
అవును.
ఇక్కడ రైతు రమేష్లో చూస్తూ ఉంటే మాకు సైంటిస్ట్ కనబడతాడు. అంటే ఒక పక్క పండుగాయ, ఒక పక్క పూత, ఒక పక్క క్రాపు, అంటే ఇన్ని రకాలుగా.
పిందె ఈ చేలో చూస్తే అండి నాకు 4 రకాల వెరైటీ కాయలు కనపడ్డాయి.
అంతేనా సార్?
ఏంటి, ఒకటేం కిందదేం పండుకుంటూ వస్తుంది, రెండో రకమేమో లావు సైజు పెరుగుతుంది, మూడో రకం సన్నకాయ చిన్నకాయ, నాలుగో రకం వచ్చేసి పూత.
ఓకే ఓకే ఓకే. పూత అంటే
ఇన్ని స్టెప్పులుగా నేను ఇప్పుడు ప్రకాశం జిల్లాలో తిరిగాను, కానీ ఇన్ని స్టెప్పులు నాకు కనపడలా.
ఓకే, అంతేనా సార్?
ఇది RPS76 వాడటం వల్ల కార్బన్ శాతం పెరగటము.
రమేష్కు ఓకే
RPS76 అని అంటే 76 అంటే భూమిలో ఉన్న 76 రకాల సేంద్రియ ఎరువు పదార్థాలని మొక్కకు లాక్కొచ్చి అంటించిద్ది అనమాట, అందిద్ది.
అంటే అందుకే అది
అందువల్ల రాబోయే రోజుల్లో RPS76 వాడకపోతే రైతుకు వ్యవసాయ మనుగడే కరువు అవుద్ది అనేది నా అభిప్రాయం అండి.
అంతే అంటారా సార్? రమేష్ గారికి ఒకసారి కంగ్రాచులేషన్ చెప్పండి.
Thank you.
Okay okay. రమేష్కు బాగా పాపం హెల్త్ ఇదైనా కానీ మన కోసం వచ్చాడు రమేష్. ఓకే నాన్న, thank you.
Okay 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 అన్న, కంపల్సరీ
మంచి result తీయాలి. అద్భుతమైన కష్టపడుతున్నారు రైతులందరికీ. నువ్వు మన జిల్లాలో, మానుకోట జిల్లాలో ఆదర్శంగా ఉండాలి.
కంపల్సరీ.
ఇది మానుకోట జిల్లే కదా, మానుకోట జిల్లాలో ఒక ఆదర్శంగా ఉండాలి.
మన కూడా
ఖచ్చితంగా ఎకరానికి 50 క్వింటాల్ అనేది మనం ఖచ్చితంగా తీయాలి.
కంపల్సరీ.
ఇప్పుడు రైతు మాటలు
రమేష్ గారు, మీరు RPS76 అనేది మా నారుమళ్ళల్లో వేసి ఉండబట్టి కార్బన్ శాతం పెరిగిందని అనే ఇంత పెరిగిందని నాకు అనిపిస్తుంది.
అవును అవునవును.
అంతేనంటారా?
అది అది ఇది పాయింట్. ఎందుకోసం అంటే ఈ నార్మడి అంతా చూడండి, ఎటు చూసినా కానీ హైట్ అనేది బాగా రావటం జరిగింది.
బాగా రావడం అనేది జరిగింది.
హైట్ బాగా.
ఇది RPS76 యొక్క రిజల్ట్ మిత్రుల.
అవునవును.
ఓకే రెడ్డి గారు, నమస్తే, నమస్కారం.
ఓకే.
రైట్ రైట్ మేడం గారు.
నమస్తే.